కార్తీక మాసం ఈ నెలలో వచ్చే ఒక్కో రోజుకి ఒక్కో విశిష్టత ఉంటుంది. ఈ నెలలో వచ్చే పౌర్ణమి చాలా శక్తివంతమైందండి. ఈ రోజున శివుడు త్రిపురాసురుడు అనే రాక్షసుని వధించాడు. అందుకే దీన్ని త్రిపుర పౌర్ణమి అని కూడా పిలుస్తారు. ఈరోజు ఉపవాసం ఉండి చాలామంది పౌర్ణమి పూజ చేసుకుంటారు. కొంతమంది మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకుని దీపారాధన కూడా చేస్తారు. కానీ ఈ రోజున నక్షత్ర దీపారాధన కూడా చేసుకుంటే చాలా మంచిదండి. మన నక్షత్రంలో వచ్చే దోషాలన్నీ తొలగిపోతాయి. ఇరవై ఏడు నక్షత్రాలకు ఇరవై ఏడు ప్రమిదలు పెట్టి నక్షత్ర దీపం వెలిగించాలి. సాయంత్రం ప్రదోష వేళలో తులసికోట దగ్గర ఈ దీపం వెలిగించవచ్చు. ఇరవై ఏడు పిండి ప్రమిదలు చేసుకోవాలి. ప్రమిదలకు గంధం, కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి. ముందు తులసికోట దగ్గర జేగురుతో ఐశ్వర్య ముగ్గు పెట్టుకోవాలి. ఆ ముగ్గులో పసుపు, కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఆ ముగ్గు మీద ఇరవై ఏడు పిండి ప్రమిదలు పెట్టుకోవాలండి. ఆవు నెయ్యి కూడా వేయాలి. మన గోత్రనామాలు చెప్పుకుంటూ ఆ ఇరవై ఏడు దీపాలు వెలిగించాలి. షోడశోపచార పూజ చేయాలి. పూజ పూర్తయిన తర్వాత గోమాతకు పళ్ళు తినిపించాలి. శివాలయం వెళ్ళి అక్కడ కూడా దీపం వెలిగించుకుని శివయ్య దర్శనం చేసుకోవాలి. ఈ నక్షత్ర దీపారాధన వల్ల మన జాతకంలో ఉండే గ్రహదోషాలన్నీ తొలగిపోతాయి. దీపాలన్నీ కొండెక్కిన తర్వాత ఆ పిండి ప్రమిదలను పక్షులకు కానీ జంతువులకు కానీ తినిపించాలి. ఇలా ఎవరైతే ఈ నక్షత్ర దీపారాధన భక్తి శ్రద్ధలతో చేస్తారో వా వారి జాతకంలో ఉండే నా గ్రహదోషాలన్నీ తొలగిపోతాయి, శివయ్య అనుగ్రహం కలుగుతుందని కార్తీక పురాణంలో చెప్పబడింది. ఓం శ్రీమాత్రే నమః.